రోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా పొదిలి ప్రాంతంలో అన్ని గోవుల్ని ఇక్కడ ఈ గోశాలలో మన ఈ కమిటీ ఎవరైతే ఉన్నారో మన కృలాపురము నరసింహస్వామి శ్రీకృష్ణ
తొమ్మిది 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 కలిసి
శ్రీకృష్ణ గో సంరక్షణ సేవా సంఘం.
గో సంరక్షణ సేవా సంఘం వాళ్ళు ఈ కార్యక్రమము గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా ఆర్థిక ఇబ్బందులతోటి వాటి ఎదుర్కొన్న వాటన్నిటిని సరి చేసుకుంటూ వీళ్ళు ముందుకు నడుస్తూ ఉన్నారు.
రెండు మరుసటి రోజు పంపించిన ఇంకో ప్యాకెట్. మరుసటి రోజు ఆ రోజు ఒక తొమ్మిదిని పంపించా, మరుసటి రోజు పొద్దునే పంపించా. కనుక్కో.
అంతేకాకుండా ఈ సంవత్సరము ఈ షెడ్ల కార్యక్రమం నిర్మాణం కోసం కూడా చాలా విరాళాలు తీసుకొని దాతలు ముందుకు వచ్చి వారి ద్వారా కూడా ఈ షెడ్లను నిర్మించారు.
హలో, సరే కానీ
దీనికి చాలా సంతోషకరమైన విషయము.
ఓకే.
అంతేకాకుండా ఈ గోవుల్ని సంరక్షించేందుకు వాళ్ళకి దానికి గడ్డి కానీ దాని పోషణకు కానీ సంబంధించిన వాటిని కూడా విరాళాలను సేకరించి తీసుకుని వస్తున్నారు. ఇంత భారీ ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరము వారిదైన శైలిలో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని అన్నదానం కావచ్చు, తర్వాత గాయత్రి హోమాలు కావచ్చు, పుట్టుకొట్టడం కావచ్చు, కార్యక్రమాలన్నిటినీ పెద్ద ఎత్తున ఇక్కడ జన సమీకరణ ముందు అందరికీ ఈ ప్రాంతంలో ఇది గోవులు ఉన్న ప్ర ప్రదేశము చాలా పవిత్రమైన ప్రదేశంగా భావిస్తూ మన జగద్గురు కృష్ణ పరమాత్మ దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అని ఎప్పుడైతే అవినీతి అక్రమము ఇవన్నీ పెళ్ళుబికినప్పుడు ఆయన ఒక అవతారంలో మళ్ళీ జన్మించి మరి అవతారంలో మళ్ళీ వాటన్నింటినీ సరి చేసుకునే భాగంలో మనకి జగద్గురు ఎవరు అని అంటే కృష్ణ పరమాత్మగానే చెప్తాము. కాబట్టి అలాంటి వేడుకలు కృష్ణుని యొక్క జన్మదినాన్ని కృష్ణాష్టమిగా జరుపుకుంటున్నాము. ఈ ప్రాంతంలో పొదిలి ప్రాంతంలో ఈ కార్యక్రమం జరిపించడము వాళ్ళ ఈ సంఘంలో ఉన్న అందరూ ఈ గో సంరక్షణ సమితి సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాగా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమానికి. దానికి వాళ్ళందరినీ నేను అభిమ అభినందిస్తూ ఇలాగే ముందుకు వెళ్ళాలని, తమ మా మా వంతు సాయం ఏదన్నా అవకాశం ఇస్తేను మేము కూడా ఇందులో పాల్పంచుకుంటామని మేము అందరికీ చెప్తూ మీ అందరికీ నేను అభినందనలు తెలుస్తున్నాను.
హరే రామ హరే కృష్ణ. మన భారతదేశంలో శ్రీకృష్ణుడు జన్మించినటువంటి దినాన్ని కృష్ణాష్టమిగా జరుపుకోవటం జరుగుతుంది. మొదటి నుంచి కూడా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన మధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎక్కడైతే గిన ధర్మానికి గాని అధర్మం పెచ్చుమీరి ధర్మానికి హాని జరిగి అధర్మం పెచ్చు పెచ్చుమీరుతున్నప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసము ఆయన ప్రతి యుగంలో కూడా ఉద్భవిస్తాడు. అంటే సాధువులను సాధువులను ఉద్ధరించడానికి, ముఖ్యంగా దుష్ట శక్తులను సంహరించడానికి కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రతి యుగంలో కూడా ఆయన అవతరించి దుష్ట శిక్షణ చేస్తాడనమాట.
భోజనం భోజనం
అది మన భగవద్గీతలో కానీ అర్జునుడు కాదు, ఆయన అర్జునుని అర్జునుడిని ఉద్దేశించి సకల జనులకు కూడా గీతోపదేశం చేసినాడు అనమాట.
ఏదైనా.
అందుకు కాబట్టి ధర్మ సంస్థాపన కోసం శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రతి యుగంలో కూడా ఆయన వచ్చి దుష్ట శిక్షణను చేస్తాడని చెప్పి మన యొక్క నమ్మకము. ముఖ్యంగా ఈ పృథులాపురం పట్టణంలో ఈ గో సంరక్షణ ఇరవై రెండు సంవత్సరం నుంచి గో సంరక్షణ కమిటీ వాళ్ళు నిర్విరామంగా కూడా ఎన్ని ఉడుదుడుకులు ఆటంకాలు వచ్చినా కూడా నిలబడి ఆర్థిక సమస్యలు వచ్చినా కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నందుకు ఆ కమిటీ వారిని ఈ సందర్భంగా వాళ్ళని నేను కూడా పూర్తి సంపూర్ణంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా చేయాలని భగవంతుని ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళ ఉండి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.